Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే తోటకూర కర్రీ తయారీ విధానాన్ని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన విధంగా మీరు కనుక చేశారంటే కర్రీ మొత్తం ఒక్కరే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మరి అంత టేస్టీగా ఉండే ఈ తోటకూర కర్రీని ఎలా ఈజీగా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? ముందుగా తోటకూరను కాడలు లేకుండా ఆకులు మాత్రమే గిల్లుకొని బౌల్లోకి తీసుకోండి. ఇలా బౌల్లోకి తీసుకున్న తోటకూరపై ఒక స్పూన్ సాల్ట్, తోటకూర మునిగేంత వరకు వాటర్ని పోసి తోటకూరను శుభ్రంగా కడగండి. ఇలా శుభ్రంగా కడిగిన తోటకూరను వాటర్ రాకుండా ప్రెస్ చేసి బౌల్లోకి తీసుకోండి. తోటకూర మొత్తం బౌల్లోకి తీసుకున్న తర్వాత శనగపప్పు నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో పావు కప్పు వరకు శనగపప్పు వేయండి. శనగపప్పును తోటకూరను సమపాళ్లలో తీసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బౌల్లోకి తీసుకున్న శనగపప్పును ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ను వంపేసిన తర్వాత మళ్ళీ వాటర్ని పోసి మూత పెట్టి 5 నిమిషాల వరకు పక్కన పెట్టండి. స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, సన్నగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, 2 తుంపిన ఎండుమిర్చి, పొడవుగా కట్ చేసిన 6 పచ్చిమిర్చి, 4 కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లి, సన్నగా కట్ చేసిన 2 టమాటాల తరుగు, 3 రెమ్మల కరివేపాకును వేసి టమాటా మెత్తగా ఉడికేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. టమాటా మెత్తగా ఉడికిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలపండి. పసుపు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే శుభ్రంగా కడిగి పెట్టిన తోటకూర, నానబెట్టిన శనగపప్పును వాటర్ వంపేసి కర్రీలో వేయండి. అలాగే రుచికి తగినంత ఉప్పును వేసి పోపు కలిసేలా కర్రీని బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత లో ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు మూత పెట్టి ఉడికించండి. మధ్య మధ్యలో మూతను తీసి కర్రీ అడుగు పట్టకుండా కలుపుతూ ఉండండి. కర్రీని ఇలా లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండడం ద్వారా తోటకూర శనగపప్పు చక్కగా ఉడుకుతుంది. తోటకూర వీడియోలో చూపించిన విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత రుచికి తగినంత కారం వేసుకొని కారం కర్రీ కలిసేలా బాగా కలపండి. మనం ముందుగానే పచ్చిమిర్చిని యాడ్ చేసాం గనక కారం కాస్త తక్కువగా వేసుకుంటేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కారం చక్కగా కలిసిన తర్వాత 2 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి కారం ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. కారం ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే తోటకూర కర్రీ ఎలా ఈజీగా తయారు చేసుకోవాలో చూసారు కదా. ఇలా రెడీ అయిన కర్రీని బౌల్లోకి తీసుకొని వేడి వేడి చపాతీతో కానీ జొన్న రొట్టెతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.